ఎక్కడ తెచ్చినావు నువ్వు?
మరి గొడవ వాళ్ళిద్దరికే వచ్చింది.
కానీ కానీ 70 మంది 70 తెలియదు చూద్దాము.
చెప్తాను నేను. అమ్మో టంకు పెట్టికి తాళం కప్పి యుద్ధం జరిగింది.
అమ్మ బొగ్గల్లా కొడక. ఆహా, అందుకే నేను రాదు ఆ మాట అన్నా నన్ను. అమ్మ బొగ్గల్లా కొడక, ఎవరు కంప ముంచేస్తాడా?
ఏమైంది? ఎవరి కొంప ముంచి లేదు వాడేమి వేస్తుంది.
కాదు, మీ చెల్లి డాన్స్ చేసుకుంటుందా? అమ్మ చూపు చూసావా?
ఎలా చేస్తున్నాడు? హలో రమణ, వాడొక్కడే కాదు, జనాలందరూ అట్లాగే చూస్తారు. కాకపోతే
అందరు చూపు వేరే, ఈడు చూపు వేరే ఉందని ఈడు చూపు కసిగా చూస్తాను వీడు.
వాడి చూపులోనికి అంత డిఫరెన్స్ ఎందుకు కనిపించింది? అల్లగా మా దేవుడని చూస్తున్నాడు.
ఆహా,
మరి ప్రెసిడెంట్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆయన చూసారు ఇప్పటి వరకును.
అరే కళ్ళు గుడ్ల కట్టి మంచోడు కాదు వీడు.
నీ చూప మంచిది కాదు. వాడు చక్కగా అమ్మాయి స్టెప్ ఎలా వేస్తే అలా వాయించారు కనుక అమ్మాయి వైపు చూశాడు, అంతేగాని అదే దృష్టి చూడలేదు.
అంటే అమ్మాయిగా చూసే ఏడుతుంటాడా?
చూడకుండా వేయలేదు ఎవడను, చూసే వేస్తాడు. నువ్వు చూడకుండా వేయబట్టి అలా ఊరి మీద తిరుగుతున్నావు. మరి సంవత్సరానికి ఓటేట్టుగా వస్తావు నువ్వు. రోజు మిమ్మల్ని తీసుకెళ్తావేంటి? ఎందుకు తీసుకెళ్ళావు?
అవును, మనుషులే పోయి ఏడుస్తాను, శుభ్రం అరిగిపోయి ఏడుస్తాను, నాతో మీకేం పని అర్రా? కానీ
అందుకేరా నీలాంటి కక్కుర్తాడు మొన్న మా ఇంటికి వచ్చి ఏం చేశాడు?
ఏడు చేసినాడు?
ఏం చేసావు నువ్వు?
ఏడు చేశాను?
మొన్న వీడి ఇంటికి వచ్చాడు, ఏం చేశాడురా?
ఏడు చేశాను?
ఆడికి తెలుసు, నాకు తెలుసు, మా చెల్లికి తెలుసు, నువ్వు ఏం చేసావు వీళ్ళందరికీ తెలీదు. అమ్మ మొన్న వీడు మా ఇంటికి వచ్చి ఏం చేశాడు తెలుసా?
ఏం చేశాను?
వీడు ఎంత కక్కుర్తాడు తెలుసా? ఎంత తేపలాడో తెలుసా?
అడుగుతా.
అమ్మాయి కాన కాన కలిగిందమ్మ కందిపప్పు చారు,
అమ్మ కానీ
అమ్మ కాన కాన కలిగిందమ్మ కందిపప్పు చారు, కందిపప్పు చారు.
తొంగ తొంగ నాకాడమ్మా, తొంగ తొంగ నాకాడమ్మా, వంకర మూతిగాడు.
అందరూ
<laughs>
అమ్మా ఏమన్నా మీకు రోగాలు పోయగలవా?
నీకేం పోయినా పట్టుకుందిరా, మధ్యాహ్నం చచ్చావు.
అయస్కాంతం అంటిపోతున్నా.
నీకు చేత కాదు, మమ్మల్ని వేసుకున్నావు వేయనవ్వు డాన్స్.
ఏటంటాడు అయస్కాంత పక్కన ఏటి ఉండాలా?
ఉండాలా?
ఈయన మొక్క ఉండాలా?
నీకు చేత కాదు కదరా, అందుకే మేమిద్దరం వేసుకుంటున్నాం. అంటే మేమిద్దరం అయస్కాంతం. అయస్కాంతం పక్కన ఏముండాలి?
ఈయనకు మొక్క
నీది తుప్పటిపోయింది, అందుకే అంటుకోవట్లేదు.
తుప్పటి పోయి పళ్ళు పొయ్యేటి తెచ్చి శుభ్రం వచ్చేస్తుంది.
ఏమొచ్చింది? శుభ్రం జంగు పెట్టేసి పిండి రాలిపోతుంటేనే.
ఒరే సారికరా, ఓ సారికేశ్వరరావా, నీకు రేపు ఉందుండ్రా.
ఏంటి అక్కడ ఐరన్ జంగు పట్టేసింది, అక్కడ కూడా రాలిపోతుంది.
రాత్రి తెలిసిపోయింది. రాత్రి పనికైనా పోతాను, ఇంటికి వెళ్ళిపోనమా? బొమ్మలు పడుకుని పొద్దుకోమని అదవా.
మరి నువ్వే చేస్తావు, నువ్వే ఆ పనే చేస్తావు, అంతకుమించి నువ్వేం చేసేది లేదు.
నేనే
ఏంటి నువ్వేం చేస్తావురా? నువ్వేం చేస్తావు? కొన్ని బోర్ల పడుకోపోతే
ఎట్లా తొంగుంటా నీకెందుకే?
అంతేరా నువ్వు చేసింది. దా ఇక్కడ ఏం చేస్తున్నావు? నువ్వు చెయ్యవు, చేసేవాళ్ళు చేయనివ్వు, అక్కడ అంతే అంతే.
అంతే.
బావా బావా, మా ఆయన ఎంత మంచోడో తెలుసా? మా ఆయన ఎంత మంచోడో నీకు తెలుసా?
ఏడుదమ్మా, మీ ఆయన మంచోడు కాబట్టి ఊరి మీద తిరుగుతానవే. మా ఆయన అంత మంచోడో తెలుసా? ఈ ఆయన మంచోడు, గోడాయన మంచోడు కాదు.
ఓయ్, నేనేం అదే అనట్లేదురా, మా ఆయన బంగారం లాంటి మనసున్నోడు అని చెప్తున్నాను. అరే నాకు అసలు మా ఆయన ఎంత మంచి గిఫ్ట్లు ఇస్తాడో నీకు తెలుసా?
ఆహా, ఏంటి
బోల్డ్ అని గిఫ్ట్లు కొని తెచ్చాడు.
గిఫ్టా?
అన్నిటికన్నా మంచి గిఫ్ట్ మొన్నే కొని తెచ్చాడు.
అబ్బా, నాకు చెప్పవా?
మొన్నే ఇచ్చాడు తెలుసా?
నేను కొంతాను మీ అప్పకే
ఎవరికి నువ్వు ఇస్తావు? మా అక్క గిఫ్ట్ కూడా ఇస్తావా నువ్వు?
ఇద్దాం, నాకు ఉన్నది.
అవునా?
మరి ఏదేమో తెలియక ఉండిపోతాను.
ఆహా, నేను చెప్తే చెప్పిన వెంటనే కొనిసిస్తావా? సరే.
కానీ
ఒరే ఆ గిఫ్ట్ ఏంటో చెప్తాను రా. అదేటో చెప్పాను అనుకో, నీకే కాదు ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్ది.
ముందు నాకు చెప్దు,
నాకే చెప్తాను, గొప్ప గొప్ప హుషారుగా ఉంది ఇచ్చేదానికి.
మీ అప్పకి ఇచ్చేస్తాను.
సరే నువ్వు ఇచ్చినా మా అక్క తీసుకోదు.
కానీ
బాబా అమ్మ అందరు మొగులు సంతకు వెళ్ళి సరుకులు కొన్నారు.
అందరి మొగలు సంతకు మళ్ళీ సరుకులు కొన్నారు.
అందరి మొగుడు సంతకు వెళ్ళి సరుకులు కొన్నారు.
అందరు మొగలు సంతకెళ్ళి సరుకులు కొన్నారు.
నా మొగుడు సంతకు వెళ్ళి
ఉండు ఉండవా, ఏంటి నుసిపోతుంది నీ మొగుడు సంతకెళ్ళి?
బావా, అటు నా మొగుడు సంతకు వెళ్ళి, మొగుడు నాకే ఉంటాడు నీకుండడు.
నీ మొగుడు పోయి చెప్పు మరి. చెప్తే
బావా, అటు నా మొగుడు సంతకు వెళ్ళి సవితిని తెచ్చాడు.
దోళ తీరింది గుంట,
నీ బొందరా, నీ బొంద,
ఫుల్ తీరింది దోళ. సంతకెళ్ళి చదువుతుంది తెచ్చింది అట్లా. దీంతో ఏం పని ఉందా? అందుకని నీకు చెప్పినాను, ఆయన నమ్మకాయనే.
నీ బొందరా, నీ బొంద.
ఏంటా సాగేస్తున్నావు కింద నుంచి? నాకే మంచిదిగా, నాకే మంచిది.
ఏటికి మంచిది ఏటా?
ఒరే తెలుగు తక్కువ తగ్గమా, అసలు మా ఆయన సవితిని ఎందుకు తెచ్చాడో తెలుసా నీకు?
ఎందుకు
నేను రోజు ప్రోగ్రాంకి వెళ్ళిపోతున్నానా?
రాత్రి అతను వచ్చేస్తాను.
పేట మీద కాలేదు తొక్కేస్తాను.
నీకెందుకు ఎంత బాధ వచ్చింది?
ఎంత బాగా.
నీకెందుకు కోపం వచ్చింది?
ఒరే
నువ్వు ఎక్కడ ఒక లెక్కవు.
ఏంట్రా నీకు పెట్టేది? నన్నంటే మా అక్క కోపం రాదా? మా అక్కనంటే నాకు కోపం రాదా?
ఇద్దరు గుడికే వెళ్ళర్రా పెళ్లి చేసుకొని.
రాలిపోతాయి పళ్ళు.
మజాక్ చేస్తున్నావు.
మా ఆయన అంత మంచి.
నువ్వు మధ్యం వరకు రాత్రి మల్లెపూలు పెట్టావు, కనక పెట్టావు. ఇక రేపు ఏ పూలు ఉండవు నీకు. మధ్య చూద్దాం, అది కలగుండు.
ఒరే ఏది?
నీకు లాస్ట్ అలాగే మిగులుతుంది, ఎర్ర గులాబీ గులాబీ పువ్వు మిగులుతుంది.
నువ్వు అది నేను సరే టైప్ కాదు. ఇక మా ఆయన రోజు కష్టపడి ప్రోగ్రాంకి వెళ్ళిపోతున్నానా, నైట్ నిద్ర ఉండట్లేదా, పగలింటి దగ్గర రెస్ట్ ఉండట్లేదని నన్ను అర్థం చేసుకొని నా కోసం ఒక మనిషిని తీసుకొచ్చాడు, మా చెల్లిని తీసుకొచ్చాడు.
అవును అవును. దేనికి?
ఇంటి పని చేయడానికి, వంట పని చేయడానికి, బయట పనులన్నీ చూసుకోవడానికి ఒక అమ్మాయిని, అంటే మా చెల్లెమ్మని తీసుకొచ్చాడు.
ఇంటి పని చేయడానికి, ఒంటి పని చేయడానికి.
చంప చెల్లు మణిపోద్ది.
ఎందుకు?
ఒంటి పని కాదు నాయన, ఇంటి పని వంట పని.
ఓ మీ ఆయన తీసుకొచ్చింది ఆ పని కోసం కాదు, ఒంటి పని కోసమే.
ఏ పని కోసం? నీ అంత కక్కుర్తాడు కాదు నా మొగుడు.
నువ్వు రాత్రంతా అతను పోకర వాడుతానువా, ఇంటికెళ్ళి బొమ్మలు పడుకుంటానమాట. ఆడికేం ఊసిపో అనేది దాన్ని తెచ్చుకుంటాను పెళ్ళి.
ఒరే అరే, నీలాంటి వాడు అయితే ఆ పని చేస్తావు, కానీ మా ఆయన బంగారం రా.
అబ్బా కానీ
అందుకే అమ్మో అందరి మొగ్గులు సంతకు వెళ్ళి సరుకులు కొన్నారు.
అమ్మో అందరి మొగలు సంతకు వెళ్ళి సరుకులు కొన్నారు.
మొగ్గులు సంతకు వెళ్ళి సరుకులు కొన్నారు.
అందరి మొగలు సంతకు వెళ్ళి సరుకులు కొన్నారు.
నా మొగుడు సంతకు వెళ్ళి, నా మొగుడు సంతకు వెళ్ళి సరుకులు తెచ్చాడు. అందరు సాగిపోతున్నారు.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.